హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మిగిలిపోయిన ఇడ్లీలతో రుచికరంగా మంచి టేస్టీగా ఉప్మా తయారు చేద్దాం అనుకుంటున్నానండి. ఒకసారి చూడండి నేను ఎలా చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయవచ్చు. రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చండి ఈ మిగిలిపోయిన ఇడ్లీలతో. నేను ఇప్పుడు ఒక రకం చేసి చూపిస్తాను. ఈ విధంగా చేసుకోవాలి. ఊళ్ళో ఒక ఫంక్షన్ ఉన్నిందండి. ఫస్ట్ పోమని చెప్పారు పిల్లలు ఇద్దరు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి పిలిచేటప్పటికి ఇంక మొహమాటం కొద్దీ పోయేసి వచ్చారు. అందుకని నాకు టిఫిన్ మిగిలిపోయిందనమాట. ఆ ఇడ్లీలతో నేను ఇప్పుడు ఉప్మాలా తయారు చేస్తున్నాను. ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలండి. ఇది రెండుటికి సెట్ అవుతుందండి. అంటే రవ్వ ఇడ్లీకి కానీ పిండి ఇడ్లీకి కానీ రెండుటికి చేసుకోవచ్చు. నేను ఇప్పుడు పిండి ఇడ్లీతో చేస్తున్నాను. ఆవాలు వేసుకున్నానండి half teaspoon, one teaspoon oil చాలండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. నేను మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర తీసుకున్నాను. పప్పులు కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో జీడిపప్పు కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. నేను మర్చిపోయాను వేయడం, కానీ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే బాగా వేగాలండి. తిరగమాత వచ్చేసి బాగా వేగితే మంచి సువాసనతో మంచిగా ఉంటుంది. ఇందులో పల్లీలు లాంటివి కూడా వేసుకోవచ్చు. పల్లీలు, జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చండి. నేను ఓన్లీ పచ్చెనగపప్పు, మినప్పప్పు మాత్రానికే వేశాను. ఒక గుప్పెడు నిండా ఆనియన్ ముక్కలు వేసానండి, సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేశాను. ఒక గుప్పెడు కరివేపాకు వేశాను. ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుందండి పప్పులు అవన్నీ. రెండే రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. అవి కూడా వేసి బాగా మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. తగినంత సాల్ట్ యాడ్ చేశాను. సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి టమాటా ముక్కలన్నీ బాగా మెత్తంగా పేస్ట్ లాగా బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా అయితే చాలండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి యాడ్ చేద్దాము. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. చాలా కొంచెంగా కారపొడి యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. అంతేను. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఇందాక ఇవన్నీ ఇట్లాగా విడివిడిగా చేసి పెట్టుకున్నాం కదండి, చిన్న చిన్నవిగా, ఇవన్నీ దాంట్లో వేసి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఒక పది నిమిషాలు మగ్గనిస్తే చాలండి. అంతా సిమ్లోనే జరగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే ఈ మసాలా అంతా ఆ ఇడ్లీకి బాగా పడుతుంది అనమాట. ఇడ్లీలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం చెక్ చేసుకొని వేసుకోవాలి. వేడివేడిగా అసలు ఇడ్లీ మిగిలిపోయిన ఇడ్లీ పెట్టారనేసే ఉండదండి. ఇది చేసి వాళ్ళకే పెట్టాను. అంటే మార్నింగ్ ఇడ్లీ మేము తినము అనేసి అంటారనమాట పిల్లలు. అంటే ప్రతిదీ వేడిగా తినడం అలవాటైపోయిందనమాట. అందుకనేసి వద్దంటారు. ఈ విధంగా చేసి పెడితే అండి ఇంకా లేదా ఇంకా లేదా అనేసి అడుగుతారు.
అందుకనేసి నేను ఈ విధంగా చేసి పెట్టాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రానికి. మనం పప్పులు ఎంత ఎక్కువ వేసుకుంటే, అంటే బాదం పప్పు లాంటివి కానివ్వండి, పల్లీలు కానివ్వండి, అంటే పల్లీల టేస్ట్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. దీనిలోకి మీరు విడిగా అయినా సరే అట్లా వేసుకోవచ్చండి. కానీ జీడిపప్పు అయితే చాలా బాగా సెట్ అవుతుంది. మీరు అలా కూడా వేసుకొని తినొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో సింపుల్గా రెండు నిమిషాల్లో అయిపోతుంది. అంటే మిగిలిపోయినాటి పెట్టాము అనేది లేకుండా వేడి వేడిగా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పూట స్నాక్ లాగా కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంది. ఇందులో మనం టమేటాలు, ఆనియన్స్ వేసినందువల్ల మంచిగా పులుపు, కారం అన్నీ తగులుతా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కోసం టైం కేటాయించే ప్రతి ఒక్కరికి thanks అండి.